రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చెట్టు వయసు వచ్చేసి 13 సంవత్సరాలు. అయితే మీరు చెట్టును అబ్జర్వ్ చేసినట్టయితే పూర్తిగా ఎండు కొమ్మలతో కనిపిస్తున్నది. సో దీన్ని మనము డైబ్యాక్ అంటాము. ఈ డైబ్యాక్ అనేది మనకి రకరకాల కారణాల వల్ల చెట్టుకు వస్తుంది. అయితే ఈ డైబ్యాక్ అనేది ఒక రోగం కానప్పటికీ ఇది చెట్టుని పూర్తిగా చంపేయగలుగుతుంది. అయితే డైబ్యాక్కి ముఖ్యమైన కారణాలు వచ్చేసి మనము తోటని కనుక డైలీ అబ్జర్వేషన్ చేసినట్టయితే మనకు వచ్చే పెస్ట్, ఇంకా soil borne diseases, fungal diseases ఇట్లాంటివి అనేది మనం అబ్జర్వ్ చేసి ప్రికాషన్స్ తీసుకున్నట్టయితే చెట్లను కాపాడుకునేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనము చెట్లని సరైన పద్ధతిలో అబ్జర్వ్ చేయకుండా నెగ్లెక్ట్ చేసినట్టయితే చెట్లు ఈ విధంగా తయారయ్యి చనిపోయేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఈ డైబ్యాక్ అనేది మనకి రకరకాల కారణాల వల్ల అని చెప్పుకున్నాం కదా, వాటిల్లో వచ్చేసి మేజర్గా మైక్రో ఇంకా మ్యాక్రో న్యూట్రియంట్స్, వాటి డెఫిషియన్సీస్, అదేవిధంగా ప్రాపర్ ప్రూనింగ్ అనేది చేయకపోయినప్పటికీ మనకి డైబ్యాక్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బయోటిక్ ఇంకా అబయోటిక్ స్ట్రెస్ల వల్ల డైబ్యాక్ వస్తుంది. మరియు కాపర్ డెఫిషియన్సీ వల్ల కూడా మేజర్గా డైబ్యాక్ వస్తుంది. అదేవిధంగా సాయిల్ బోర్న్ ప్యాథోజన్స్ వల్ల కూడా డైబ్యాక్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా ఈ డైబ్యాక్ అనేది క్యూర్ చేయడానికి మనకి ప్రాపర్గా ఒక ఫార్ములా అనేది ఏదీ లేదు. సో మనం తీసుకునే ఈ ప్రికాషన్స్ వల్లనే మనం దీన్ని నిర్మూలించగలుగుతాం అన్నమాట. అట్లనే మీరు ప్రూనింగ్ చేసేటప్పుడు ప్రాపర్గా శానిటైజేషన్ చేయకపోయినా కానీ డైబ్యాక్ అనేది ఒక చెట్టు నుంచి మరో చెట్టుకు వ్యాపించడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ప్రూనింగ్ చేసేటప్పుడు ఒక తోటలో వాడిన కత్తెరలను మరో తోటలో వాడినప్పుడు, అదేవిధంగా ఫిజికల్ డ్యామేజ్ జరిగినా కానీ మనకి ఈ ఎండుకొమ్మలు అనేది వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రూనింగ్ చేసేటప్పుడు ఒక తోటలో వాడిన కత్తెర మరో తోటలో వాడడానికి ముందు ఆల్కహాల్తో కానీ మీరు క్లీన్ చేసినట్టయితే, అమైల్ ఆల్కహాల్ అని దొరుకుతుంది, దాంట్లో క్లీన్ చేసినట్టయితే మీకు ఎలాంటి ఈ ఫంగల్ డిసీజెస్ అనేవి ఒక తోట నుంచి మరో తోటకు వ్యాపించకుండా ఉంటాయి. అట్లనే మీరు ఈ డైబ్యాక్ని పూర్తిగా నిర్మూలించ లేనప్పటికీ మీరు కొంతమేరకైతే దాన్ని కంట్రోల్లో పెట్టవచ్చు. ఈ ఎండిపోయిన కొమ్మల్ని కత్తిరించి వాటిపైన మీరు సిస్టమిక్ ఫంగిసైడ్తో స్ప్రే చేసుకున్నట్టయితే ఫర్దర్గా అది డైబ్యాక్ అనేది రాకుండా ఉండేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అట్లనే న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అనేది చూసుకోవాలి. మ్యాక్రో ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ అనేవి ఖచ్చితంగా ఇవ్వాలి ప్రతి సీజన్లో. మరొక విషయం ఏంటంటే ఈ సాయిల్ బోన్ ప్యాథోజన్స్ అనేవి మేజర్గా డ్యామేజ్ చేస్తుంటవి. అదేవిధంగా మీకు నెమటోడ్స్ వల్ల కూడా డైబ్యాక్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఎండుకొమ్మ అనేది. సో ఇవన్నీ మీరు ప్రాపర్ వేలో కనుక మీరు వన్ బై వన్ రెగ్యులర్ ప్రాక్టీసెస్ చేసినట్టయితే మీకు ఈ డైబ్యాక్ అనేది రాకుండా కాపాడుకోవచ్చు. మెయిన్ ఏంటంటే తోటల్లో డైలీ అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఇంత పెద్దగైన తర్వాత చెట్లు చనిపోతే మీరు దిగుబడి అనేది చాలా తగ్గుతుంది మీకు. ఆ తర్వాత మీరు పెట్టుబడి పెట్టినా కానీ రికవరీ కావడానికి చాలా టైం పడుతుంది. సో బెటర్ మీరు prevention is better than cure అంటారు కదా, ముందుగానే మీరు ప్రివెన్షన్ చేసుకున్నట్టయితే ఇట్లాంటి డిసీజెస్ నుంచి మీరు మీ తోటను కాపాడుకోవచ్చు. సో అట్లనే మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you all. ఇంకా మీరు దేని గురించి అయినా వీడియో చేయమంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్లో పెట్టండి దేని గురించి అయినా వీడియో కావాలంటే. Thank you all.